నమస్తే friends, welcome back to Blossom channel. ఇది శ్రీశైలం రోప్వేనండి. శ్రీశైలం రోప్వే ప్రకృతి మధ్య ప్రయాణం చాలా చక్కని అనుభూతినిస్తుంది. శ్రీశైలంలో రోప్వే సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రము ఐదు గంటల వరకు. ఒకవైపు శ్రావణ మాసం, మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం ఎంతో పవిత్రమైంది ఉంది. ఈ రోప్వే చూడండి ఎంత చక్కగా ఉందో. దీనిలో ప్రయాణం మహా అద్భుతంగా ఉంటుంది. శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేస్తుంటాము. కోరిన కోరికలు నెరవేరుతాయని శివనామ స్మరణ చేస్తుంటే భక్తుల నమ్మకం అండి. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం మల్లికార్జున స్వామి ఎంతో పవిత్రమైన ప్రదేశం. ప్రకృతి అందాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మనస్సు దోచే కొల్లేరు సరస్సు అందాలు ఈ ట్రిప్పులో భాగం. రోప్వేలో కూర్చోబెడుతున్నారు. ఇక్కడ చూడండి ప్రకృతి రమణీయత, ప్రశాంతమైన వాతావరణం, చూడచక్కని అందాలు. వెళ్తుంది చూడండి రోప్వే, పాతాళగంగ చూడడానికి వెళ్తుంది. ఒకప్పుడు శ్రీశైలం నుండి పాతాళగంగకు వెళ్ళడానికి మెట్ల మార్గము ఉండేది. ఇప్పుడు రోప్వే చాలా అందంగా ఉంది. ఈ రోప్వే రెండు వేల ఐదవ సంవత్సరంలో జనవరి పదహారవ తేదీన ఏపు ఏపీ టూరిజం సంస్థ ఏర్పాటు చేసిందండి. ఇటు నాలుగు వెళ్తున్నాయి చూడండి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలము కృష్ణానది ఒడ్డునున్న పవిత్రమైన పట్టణం ఇది. మల్లికార్జున స్వామి ఆలయం సమీపంలో ప్రవహించే కృష్ణానదిని పాతాళ గంగా అని అంటారు ఇక్కడ స్థానికులు. ఇక్కడ చూడండి, ఈ నల్లమల అడవుల్లో ఇలా వెళ్తుంటే ఎంతో అనుభూతి అండి. ఈ ప్రాంతంలో నల్లమల కొండలు, నదీ జలాలు కలిసి సుందరమైన ప్రకృతి దృశ్యాన్ని అందిస్తాయి. ఎంత హైట్కి వెళ్ళింది చూడండి, మళ్ళీ అలా డౌన్కి వెళ్తుంది. ఇటువైపు ఇటు వస్తున్నాయి చూడండి. అటువైపు వెళ్ళడము, ఇటువైపు రావడం. ఎంత హైట్గా ఉందో చూడండి ప్లేస్, చూస్తుంటే భయమేస్తుంది. ఈ సౌందర్యాన్ని ఆస్వాదించడానికి శ్రీశైలం రోప్వే ఒక అద్భుతమైన మార్గం అండి. ఇక్కడ చూడండి పాతాళ గంగ.
అందమైన ప్రకృతి దృశ్యాలు, మనస్సు దోచే కొల్లేరు సరస్సు అందాలు. ఈ శ్రీశైలం దర్శనంతో పాటు పాతాళగంగా, పంచదార, పాలధార, శ్రీశైలం డ్యాము ఇవన్నీ కూడా చూపిస్తారండి టూరిజం వాళ్ళు. ఇటు వస్తుంది చూడండి, ఇటు నాలుగు వస్తాయి, డౌన్కి నాలుగు వెహికల్ వి వెళ్తాయండి రోప్ వే. అక్కడ బోటింగ్ సదుపాయం కూడా ఉందండి. రోప్వేలో వెళ్ళి అక్కడ బోటింగ్ కూడా చేసుకుని వస్తారు. ఈ ప్రకృతి రమణీయతను చూస్తుంటే మధురానుభూతి. సుందరమైన ప్రకృతి అందాలు. ఇలా నలుగురిని కూర్చోబెడతారు.